ఒరే పిల్లలు ఈ ఒరే గోపాలం విన్నావా వీళ్ళు నోటికి వాగుతున్నారు నేను కాకి అంటే అబ్బా ఇప్పుడు వాళ్ళు ఏమన్నారే నువ్వు ముసల్దానివి కాదా నాకే నువ్వు నానమ్మవి వాళ్ళు పిల్లలు ఒరే మీ తమ్ములంతా కలిసి నన్ను చాలా ఇన్సల్టింగ్ చేస్తున్నారు ఇప్పటికి కళ్ళ కళ్ళజోడు లేకుండా నే సుదిల ధారవేకిచ్చక తెలుసా ఆ కను మనుషుల్ని గుర్తుపట్టలేదు చూసరా చూసరా ఊరుకోవే ఆ ఊరుకుంటారలే లేవుకోవాలంట గుడ్ చూస్తే గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఈయనగారు లేప్రే రేయ్ ఈ రోజు నుంచి మీరు వ్యాపులంతా పడుతూ అవసరం లేదు మరి బొబ్బో కజిక్ తోంకోలా బ్రష్ బ్రష్ ఈ నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వేపుల్లతో తోముట్టాల పళ్ళారుతాయా చిన్నపిల్లలు కదా నేను సంపాదించదు ఎవరి కోసం నా తమ్ముడు కోసమే కదా నా పెన్షన్ అంతా వస్తుందా ఏం కోడు నూరిస్తే ఎక్కువ నురుగు వస్తండి చూసుకో గోపాలం బజార్ కెళ్దాం సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చి రేపు వెళ్దాం సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముందబ్బా వీడికి అరే రే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయిరా ఈ పూటకున్నాయిగా సాయంకాలం వచ్చేప్పుడు తెస్తాను అలాగే

సరే పంచే నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తా ఎవరైనా చూస్తే బాగోదు ఏ ఇంట్లో బాగోదు నా తమ్ముడి నేను మోస్తే ఎవరికి రా ఇబ్బంది నా కూర్చో కాల్ పెట్టి చూసావా స్కూల్ టైం అప్పు చేతకంత సైకిల్ కొనిస్తానే అలాగే అనియా టాటా అనియా టాటా నలమ హా కొడ పిల్లంతా పార్ కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అద్దం తరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లలు ఎక్కడ పడుకుంటారు ఏంటి నాకు ఏమ అర్థం అవడం లేదు తెల్లవారు ఇలాగే ఉన్నావా గత జన్మలో నువ్వు వీళ్ళకు రుణపడి రుణపడి ఉంటారో తెలియదు కానీ నీ ఇలాంటి అన్నను నేను ఎక్కడా చూడలేదురా రక్త సంబంధానికి రుణాలు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను రా లక్ష్మీపతి మనందరినీ బాడ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు ఏంట్రా ఏంటి విశేషం ఏం రేపు మంచి రోజు నా చెల్లెలికి నీ తమ్ముడికి నిష్టార్థం ఏర్పాటు చేశాను అని చేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపు రేపొద్దున్న కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరీ అంత హడా విషయంలో నువ్వే మాట్లాడొద్దు నిన్నడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్ళాక చేసుకుంటానంటావు ఈ లోహా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం పిల్లలు ఓ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల్లాడుతూ ఉండాలి సరిపోతారా కింద బాత్రూమ్ ఉంది వెళ్ళు అక్కడ కనబడలేదున్నా కిందకి వెళ్లి పెట్టు అదే కనబడుతుంది అన్నయ్య అజ్జంట అన్నయ్య నువ్వు తీసుకెళ్ళు అబ్బ విసిగించుకో ఇక్కడ దీసుకెళ్ళు వెళ్ళు నాకు నేను తీసుకెళ్తా హే ఎంత వెతుండో చాలా బాగుంది బలే బాగుంది

బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్లో చేర్పించేయాలి అప్పుడే నాకు మనశ్శాంతి ఏంటి బావా నువ్వనేది అవును బావా నాకు ఈ పెళ్లి సరిపడతాం నీ చెల్లెలకి వేరే సంబంధం చూసుకో నీకేమైనా మతిపోయిందా ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లెలకి వచ్చిన లోటేంటి నాకు కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా తమ్ముళ్ళని నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుంది అనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దామంది రోడ్లో వదిలేద్దాం వదిలేద్దామనిగా నా నుంచి వేరు చేయాలనే ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా రోడ్డైనా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకటం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి పేరు రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు ఊరందరినీ పిలిచాను నిశ్చార్థానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిశ్చార్థం ఆగిపోతే నా చెల్లెలి జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావ నిశ్చిత నిర్ణయం తీసుకున్నాను దయచేసిన వదిలి బావా నా చెల్లెల్ నీ పైన మోసపడిందని నీకు మిల్లుల్లో పనిచ్చి నెల జీతం జీతమిస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకాలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి రాగాలు కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచమంతా ఉదయించే సూర్యుడి కోసం పరమిటి వైపు తిరిగి ఎదురుచూస్తుందో ఆ రోజు నీ కోరిక నెరవేరు అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకు అంత ధైర్యం ఈ పన్నా చిన్నదండి మూడు చొక్కాలే అవుతాయి నాకొద్దులేవయ్యా నా కుట్టు చాలు మీ తమ్ముళ్ళని చూసి చన్నాళ్ళైందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మధు రెండోవాడు గోపి ఆఖరుడు శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువు అప్పలేదు కానీ వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే గాని పట్ల కొంచెం పొడుగు పిల్లలు చాలా చాలా ఆపవయ్యా వాళ్ళకి పెద్ద వయసే ఉండరి అయినా వాళ్ళ వయసు గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటు అలాగేనండి చెవిటి వెదవ వీడికి ఏమన్నా వినిపించి తావదు నానమ్మా ఆ వెళ్లేది గణపతి కాదే పెరుగమ్ముకునే మంగ అవునా నెత్తి మీద ఒక కొండెట్టుకొని చావచ్చు కదా నువ్వు కళ్ళ చోటు పెట్టుకోవచ్చుగా ఎరా కళ్ళ చోటు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెప్పి పొడుస్తున్నావు అనమాట ఇందులో దెప్పడానికే ఉంది నువ్వేమన్నా పొడుచుదాని ముప్పై ఏళ్ళ కిందట నేను పొడుచుదాన్ని అదే అదే మరిచి ప్రజలు నేను కూర్చోగలను సరే సర్లే నీతో నాకు గొడవ ఎందుకు కానీ తమ్ముళ్ళేరి అనయ్యా డ్రెస్ చాలా అన్నయ్య చచ్చా ఏ బాగున్నాయిరా మరి మరీ పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు తప్పద్దా నాదే నువ్వు తప్పు చేయడం ఏంటన్నయ్య అనయా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను అనయ్యా ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అన్నయ్య అవునయా సరే అమ్మ నాన్నలకి దండం పెట్టుకుని గుర్తుంచుకోండి అలాగే నానమ్మా బట్టలు ఎలా ఉన్నాయించాడు ఏంట్రా వాడికి ఏమన్నా మతిపోయిందా ఎంత కురసావా కుట్టించాడేంటి ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా ఏమేంద్ర ఇప్పుడు చూడు ఏమంటే చిన్నపిల్లలు అయిపోతున్నారు పెట్టుకుని కాదు వినపడతాను ఎలా ఏడుపుతున్నారు